Hi friends, welcome to my channel. ఏపీలో పింఛన్ల పరిశీలన కార్యక్రమం పలు చోట్ల అయితే ప్రారంభమైందండి. ఈ క్రమంలోనే పలు చోట్ల వైద్య బృందాలతో సదరం శిబిరాలు అయితే నిర్వహిస్తున్నారు. మరోవైపు అర్హులందరికీ పింఛన్లు అందిస్తామని ప్రభుత్వం అయితే స్పష్టం చేసింది. శిబిరాలకు వచ్చే పింఛన్దారుడు తమ వెంట కొన్ని సర్టిఫికెట్లు అయితే తెచ్చుకోవాలని అధికారులు అయితే సూచిస్తున్నారు. మరి అవి ఏ ఏ సర్టిఫికెట్లు తీసుకెళ్లాలో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. దీనివల్ల నేను చేసే వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్, మీరు చేసే ఒక్క సబ్స్క్రిప్షన్ మాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రతా పింఛన్లపై ఏపీ ప్రభుత్వం ఫోకస్ పెట్టిందండి. పింఛన్లు అనర్హులకు కూడా అందుతున్నాయనే వివరాలతో వీటిపై దృష్టి సారించింది. మరీ ముఖ్యంగా దివ్యాంగ పింఛన్లు అక్రమాలు జరుగుతున్నాయని, అనర్హులు కూడా దివ్యాంగ పింఛన్లు పొందుతున్నారని ప్రభుత్వం అయితే భావిస్తోంది. ఈ క్రమంలోనే దివ్యాంగ పింఛన్ల తనిఖీలు నిర్వహించాలని నిర్ణయించింది. ఇందులో భాగంగా ఇప్పటికే కొన్ని చోట్ల దివ్యాంగ పింఛన్లు పునః పరిశీలన ప్రారంభమైందండి. తొలుత శాశ్వత వైకల్యం ఉన్నవారికి పింఛన్ల తనిఖీ చేయనున్నారు. ఇందుకోసం సదరం పునః పరిశీలన శిబిరాలు నిర్వహిస్తున్నారు. దివ్యాంగ పింఛన్లు పొందుతున్న వారిని సదరం శిబిరాల వద్దకు రప్పించి తనిఖీ చేయాలనేసి అధికారులు అయితే భావిస్తున్నారండి. దివ్యాంగ పింఛన్ పొందుతున్న వారికి సదరం శిబిరాల వద్దకు రావాల్సిందిగా తొలుత ఎంపీడీఓ, మున్సిపల్ కమిషనర్ నుంచి నోటీసులు అయితే వెళ్తాయి. ఆ తర్వాత గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది సహకారంతో వీరిని శిబిరాల వద్దకు తీసుకువచ్చి వైకల్యం ఎంత శాతం ఉంది అనే వివరాలు అయితే పరిశీలిస్తారు. మరోవైపు 6 విభాగాలుగా దివ్యాంగ పింఛన్లు అయితే విభజించారు. ఇందులో భాగంగా మానసిక రోగులు, మానసిక దివ్యాంగులు, శారీరకమైన వైకల్యం ఉన్నవారు, అలాగే అంధులు, బధిరులు, ఇతర దివ్యాంగుల విభాగం కింద పింఛన్లు పంపిణీ అయితే జరుగుతుంది. వీరి వైకల్య శాతాన్ని సదరం శిబిరాల వద్ద తనిఖీ అయితే చేస్తారు. మరోవైపు సదరం శిబిరాలకు వచ్చే పింఛన్దారుడు తమ వెంట ఆధార్ కార్డు, సదరం సర్టిఫికెట్ తీసుకురావాలని అధికారులు అయితే సూచించారండి. రాష్ట్రంలోని దివ్యాంగుల పింఛన్లు తొలగించబోమని మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయుల స్వామి స్పష్టమైతే చేశారు. టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే దివ్యాంగులకు 6,000, పూర్తిగా మంచానికే పరిమితమైన వారికి 15,000 రూపాయలు చొప్పున పింఛన్లు అయితే ఇస్తున్న విషయం గుర్తు చేశారండి మంత్రి గారు. అయితే వైకల్య స్థాయిని నిర్ధారించేందుకు ప్రత్యేక పరీక్షలు అయితే జరుగుతుందన్న మంత్రి అయితే చెప్పారండి. అర్హులందరికీ పింఛన్లు అయితే అందిస్తామనేసి కూడా చెప్పారు ఈ విషయం పైన. అలాగే ఈ విషయంలో అస్సలు అనుమానాలు అక్కర్లేదని కూడా మంత్రి గారు అయితే చెప్తున్నారు. అనర్హులను గుర్తించి వారిని మాత్రమే ఈ పింఛన్ల పరిశీలన కార్యక్రమం చేసి ఏరివేత జరుగుతుంది అనేసి మంత్రి అయితే అంటున్నారు. మరోవైపు ఏపీలో టీడీపీ కూటమి అధికారంలోకి రాగానే పింఛన్లు పెంచిన సంగతి మనకందరికీ తెలిసిందే. వృద్ధాప్య పింఛన్లు అయితే 4,000 రూపాయలు చేశారు. అలాగే దివ్యాంగ పింఛన్లు 6,000 అయితే పెంచారు. ఇక గ్రామ వార్డు సచివాలయ సిబ్బందితో ఇళ్ల వద్దకే పంపిణీ కూడా చేయిస్తున్నారు. ఈ వీడియోని అయితే ఒక లైక్ చేయండి. మరిన్ని ప్రభుత్వ పథకాల గురించి తెలుసుకోవాలంటే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.